వార్తలోని వివరాలు. హైదరాబాద్ ఫార్ములా ఈ రేస్ విషయంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం తప్పిదం చేసిందని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ఆరోపించారు. సచివాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఫార్ములా రేస్ నిర్వహణలో నిబంధనలు పాటించలేదని విమర్శించారు. తాము గత ప్రభుత్వ లోపాలను సరిచేసే పనిలో పడ్డామని వెల్లడించారు. హైదరాబాద్లో ఫార్ములా ఈ ప్రిక్స్ ఈవెంట్ రద్దుపై మాజీ మంత్రులు, బీఆర్ఎస్ నాయకులు ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతున్నారని మండిపడ్డారు భట్టి. ఈ అంశంలో ప్రజలకు వాస్తవాలు తెలియాలని అన్నారు. ఫార్ములా ఈ రేస్పై బీఆర్ఎస్ ప్రభుత్వం ట్రై పార్టీ అగ్రిమెంట్ చేస్తుందని చెప్పారు. అయితే అలా చేయడం వల్ల ఈవెంట్తో రాష్ట్రానికి వచ్చే ఆదాయం ఏమీ లేకపోగా ప్రభుత్వమే అదనంగా ఖర్చును భరించాల్సిన పరిస్థితి ఏర్పడిందని మల్లు భట్టి విక్రమార్క తెలిపారు. ఇప్పటివరకు ఫార్ములా ఈ రేస్కు సంబంధించి 55 కోట్ల రూపాయలు చెల్లించారని, మరో 55 కోట్ల రూపాయలు చెల్లించాలని ప్రభుత్వానికి నోటీసులు వచ్చాయని ఉప ముఖ్యమంత్రి పేర్కొన్నారు. బిజినెస్ రూల్స్కి భిన్నంగా గత ప్రభుత్వం తప్పిదం చేసిందని, రాష్ట్ర వనరుల్ని వారికి తాకట్టు పెట్టిందని భట్టి విక్రమార్క విమర్శించారు.
ఏదైనా రేస్ కండక్ట్ చేసుకొని టికెట్లు అమ్ముకొని దాంతో లబ్ధి పొందుదాం అనుకునేటువంటి ఒక కంపెనీ పేరు ఏస్ నెక్స్ట్ జెన్. సరే, అది ఎవరిదో, దానికి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరో వారు ఏబిపి ఫార్ములా ఈ ఇంకో కంపెనీ, ఈ ఫార్ములా ఈ రేస్ కండక్ట్ చేసేవాళ్ళ కంపెనీ, ప్లస్ తెలంగాణ రాష్ట్రం, ఈ ముగ్గురు కలిసి ట్రై పార్టీ అగ్రిమెంట్ చేశారు. ఈ అగ్రిమెంట్ 25th October 2022. దీనికి సంబంధించి మరి రాష్ట్రానికి ఏదైనా ట్రై పార్టీ అగ్రిమెంట్ చేసుకుంటే, ఏదైనా ఈవెంట్ కండక్ట్ చేస్తే ఆ ముగ్గురు వాటాదారులు అన్నట్టు అవుతుంది. ముగ్గురు వాటాదారుల్లో మరి ప్రధానంగా హోస్ట్ చేసే నగరానికి, రాష్ట్రానికి కొంత మేలు జరగాలి, వాటా రావాలి. ఈ అగ్రిమెంట్లో ఏంటంటే టికెట్లు అమ్ముకునేదేమో ఏస్ నెక్స్ట్ జెన్ కంపెనీ, వాళ్ళు టికెట్లు అమ్ముకుంటారంటే ఇది కండక్ట్ చేసి, ఇంకో ఆయన ఫార్ములా ఈ రేస్ వాళ్ళు వచ్చి వాళ్ళు రేస్ నడుపుకుంటారు. రాష్ట్రం అంటే రేస్ కావాల్సిన ట్రాక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేయాలి. మరి తయారు చేస్తే రాష్ట్రం హోస్టు ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేసిస్తే రాష్ట్రానికి ఏంటి ఆదాయం అంటే ఏం లేదు దాంట్లో.